బావిలో వెలిసిన బంగారు తల్లి బల్కంపేట్ ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రుల సందడి కనిపిస్తోంది. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు ఒక్కో రూపాన్ని ధరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. దీంతో నగరంలో ఎక్కడ చూసినా అమ్మవారి ఆలయాల్లో భక్తులతో కలకల్లాడుతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
దేవి నవరాత్రుల ఉత్సవాల సంబరంగా నగరంలో ఎక్కడ చూసినా గానీ ఒక ఆధ్యాత్మికత వాతావరణం నెలకొంది. ఎక్కడ ఉన్న అమ్మవారి ఆలయంలో కూడా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. అంతమంది భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఆలయాలకు వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం నేను బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తూనే ఉన్నారు. అయితే దేవి నవరాత్రుల ఉత్సవాల సంబరంగా ఆ సందర్భంగా ఈ దేవి నవరాత్రులు ఏ విధంగా ఉంటాయి, అమ్మవారు నవరాత్రులలో ఏ రూపాల్లో మనకు భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు అనేది ఒకసారి ఇక్కడ మనతో పాటు ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం శ్రీమాత్రే నమః. ఈ పది రోజులు కూడా అమ్మవారికి చాలా అద్భుతంగా నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఇందులో మొదటి రోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరి దేవి, రెండో రోజు అన్నపూర్ణాదేవి, మూడో రోజు గాయత్రీదేవిగా, అలాగే నాలుగో రోజు అమ్మవారు మహిషాసురమర్దినిగా, ఐదో రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా, ఆరో రోజు మహాలక్ష్మీదేవిగా, ఏడో రోజు దుర్గాదేవిగా, ఇలా తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి వివిధమైన అలంకారాలతో ఉత్సవాలు జరుగుతుంటాయి. ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఈ మూడు రోజులు మాత్రం భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ దేవాలయం మూసివేయబడదు. కావున భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకుని ఉంటారు.
చూస్తున్నారు కదా, అయితే అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. అంటే ఆ మహిషాసుర మర్దిని మంగళవారం రోజున రాజరాజేశ్వరి దేవిగా, సరస్వతి దేవిగా, దుర్గాదేవిగా, ఇలా బాల త్రిపుర సుందరి దేవిగా, ఇలా అమ్మవారు మనకు ఒక్కొక్క ఆ రో రోజులో ఒక్కొక్క రూపంలో మనకు దర్శనం ఇవ్వుతున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో అది చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఇది. దీనికోసమని నార్మల్ డేస్ లోనే భక్తులు ఆ పోటెత్తి వస్తారు. అలాంటిది ఇప్పుడు దేవి నవరాత్రుల ఉత్సవాల సంబరంగా ఆ సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే భక్తుల తాకిడి ఇక్కడ చూడొచ్చు, ఎంత మంది భక్తులు ఉన్నారో అమ్మవారిని దర్శించుకోవడానికి. అయితే ఇంతే కాకుండా ఆలయాలన్నీ కూడా సర్వంగా సుందరంగా అయితే ఇక్కడ ముస్తాబు చేయడం జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే ఆ కొంతమంది భక్తులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
చాలా ఆనందంగా ఉన్నది. మేము హౌసింగ్ బోర్డుకి వెళ్ళి వచ్చినాము. ఒక రెండు గంటలు రెండు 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 గంటల సేపు దర్శనం అవుతుంది ఇప్పటికి. కొంచెం ఏంటంటే పబ్లిక్ను కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. దేవాలయం వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కొంచెం ఇబ్బంది కూడా పడుతున్నారు. కొంచెం వాళ్ళు కూడా చేయాలని చెప్తున్నాం. దర్శనం కూడా అమ్మవారు వస్తే మంచి దర్శనం వస్తుంది.
దుర్గాదేవి, మహిషాసుర మర్దిని ఇలా ఒక్కొక్క రూపాలలో దర్శనం ఇవ్వబోతుంది కాబట్టి ఆ అలా ఆ అమ్మవారిని దర్శించుకునేందుకైతే ఆ భక్తులు పోటెత్తి మరి అమ్మవారి దర్శనానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఒక ఆధ్యాత్మికత వాతావరణమే నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో అలేఖ్య, hmtv హైదరాబాద్.